praja pilupu news కి స్వాగతం. యువత మత్తు పదార్థాల జోలికి వెళ్ళకూడదు. అల్లాదుర్గ్ సీఐ రేణుకారెడ్డి. విద్యార్థులు, పోలీసులు, ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో ర్యాలీ. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అల్లాదుర్గ్ సీఐ రేణుకారెడ్డి అన్నారు. గురువారం మండల కేంద్రమైన పెద్ద శంకరంపేటలో నిర్వహించిన కార్యక్రమంలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ పోలీస్ శాఖ, విద్యాశాఖల ఆధ్వర్యంలో కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థులు, జిల్లా పరిషత్ బాల బాలికల కళాశాల విద్యార్థుల ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి సీఐ రేణుకారెడ్డి మాట్లాడారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఎన్నో కుటుంబాలు కోలుకోలేని విధంగా విచ్ఛిన్నమయ్యాయని అన్నారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత నిర్వీర్యం అవుతుందన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని తగ్గించడం కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు పోలీస్, విద్యాశాఖ సిబ్బంది ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు, గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో M E O Venkatesham, S I Praveen Reddy, M E O Venkatesham, ఉపాధ్యాయులు పడాల సుధీర్, సిద్దిరాములు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మంచి అలవాట్లు నేర్చుకోవాలి, డ్రగ్స్ బానిసలు కావద్దని ముఖ్య ఉద్దేశం పెట్ట అందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా అవగాహన పెంచుకోవాలి. డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీరు మీకే కాకుండా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా మీ అన్నలకు కానీ, ఎవరైనా కానీ డ్రగ్స్ బానిస అయితే ఖచ్చితంగా చెప్పండి. మీ ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టుగా మీరు ఏదైనా డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటున్నట్టుగా ఇల్లీగల్గా ఏదైనా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇన్ఫార్మ్ చేయండి. స్కూల్ లెవెల్ అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి, టీచర్స్ కానీ, లేదా బయట ఎక్కడైనా జరిగితే మీకు సార్ వాళ్ళు మీకు సహకరిస్తూ ఉంటారు, పోలీస్ వాళ్ళు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళని కూడా మంచి దారిలో అవేర్నెస్ కల్పించి మంచి దారిలో ప్రయాణించేటట్టుగా మీరందరూ కూడా సహకారం.
లీగల్ కానీ దాంట్లో ఒక వేరే పదార్థం కలిపి న్యాచురల్ కాకుండా ఆర్టిఫిషియల్గా తయారు చేసి తాగడం వల్ల శరీర లోపాలు రావడం, ఆరోగ్యంగా ఉండకపోవడం, ఆరోగ్యంగా లేకపోవడం వల్ల హాస్పిటల్ పాలయ్యి చాలా వాళ్ళు బలహీనులుగా మారి డబ్బు లేకపోవడం, అప్పుల పాలవ్వడం, చివరికి ఏదో
ఫస్ట్ ప్రేయర్
చెప్పి
సార్, ఎమ్మెల్యే సార్ ప్రేయర్ చేయండి.
ఏ వాళ్ళు ఆగిపోతే రాగానే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే చెప్పండి అంతే. వాళ్ళకి ఆపండి ఎమర్జెన్సీ ఉంటే హెల్త్.
సిబ్బంది మరియు అంగన్వాడీ మేడమ్స్, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, పత్రికా సోదరులు మరియు విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ఈ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత చెడుదారిన పడి వివిధ నేరాలకు పాల్పడడం జరుగుతుంది. ముఖ్యంగా హెరాయిన్, గంజాయి, బ్రౌన్ షుగర్, ఈ కల్తీ కళ్ళు కూడా మాదక ద్రవ్యాల కిందకే వస్తుంది. కనుక మనం అందరం కూడా అవేర్నెస్ చేయాలి. గ్రామంలో మన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, పక్కనున్న వాళ్ళందరికీ కూడా ఈ కల్తీ కళ్ళు సేవించడం వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది. ఈ మాదక ద్రవ్యాలు వినియోగం చేయడం వల్ల ఆరోగ్యము చెడిపోయి లివర్ ఖరాబ్ కావడం కానీ, నరాల వీక్నెస్ కానీ, హై బీపీ రావడము, ఇటువంటి మన ఆరోగ్య స్థితి మొత్తము చెడిపోవడంకు ఈ మాదక ద్రవ్యాల వినియోగమే కారణం. కనుక విద్యార్థులందరూ.